జ్యోతిరావు పూలే గాంధీ సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం అణగారిన వర్గాలు అడుగు బలహీన వర్గాలు మరి విద్యా చైతన్యం లేక సమాజంలో వివక్షతకు గురై బడుగు బలహీన వర్గాల యొక్క ఆంక్షలకు యొక్క ఎదుగుదల ప్రశ్నార్థకంగా మారిన సందర్భంలో ఈ భారతావనిలో ఈ భరతఖండముపై ఒక అజ్ఞానపు చీకటలను తొలగించడానికి ఉద్భవించినటువంటి గొప్ప మహా విప్లవకారుడు ఉద్యమకారుడు చైతన్యకారుడు అయినటువంటి వెలుగురేఖ మహాత్మా జ్యోతిరావు గారు పూడే గారు మరి వారి యొక్క వారిని స్మరించుకుంటూ వారి యొక్క జీవితాన్ని నెమరు వేసుకుంటూ ఈరోజు శ్రీ కాకి ఒటేర్ల సంక్షేమ సంఘం అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పుణ్య వర్ధన్ చేప కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది మరి వారు అప్పుడున్నటువంటి బీసీ పిల్లల యొక్క వివక్షతను ప్రాణంతో మరి విద్యలకి పిల్లలకి విద్యా చైతన్యం ఎంత అవసరమో అదేవిధంగా మహిళలకు కూడా ఇది అదేవిధంగా అవసరమని వారి భార్య జ్యోతిబా పూలే గారిని కూడా ఆవిత్రబాబు పూలే గారిని కూడా మొట్టమొదటి టీచర్గా చేసినటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి వారు తర్వాత వచ్చిన తరమైనటువంటి స్వతంత్ర సమరయోధులైతేనేమి మరి భారతదేశాన్ని ఉద్ధరించడానికి పుట్టినటువంటి మహాపురుషులైతే ఎంతోమందికి ఆదర్శనీయులుగా ఆదర్శ పురుషుడిగా మహాత్మ జ్యోతిరావు బుల్లే గారు వెలుగొందారు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా వారి యొక్క గురువుగా మరి జ్యోతిరావు మన జ్యోతిరావు బుల్లె గారిని అభివర్ణించి తర్వాత బడుగు బలహీన వర్గాల నిమ్నజాతి వర్గాల కోసం వారి చైతన్యం కోసం ఈరోజు భారతదేశంలో వారి రాజ్యాధికారం కోసం అనేక సమస్యల మీద పోరాడి చైతన్యవంతులు చేసినటువంటి నాయకుడు మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి జ్యోతిరావు పూలే గారి గురువుగా ఆయన తలచి ఈరోజు ఇంత చైతన్యం తీసుకొచ్చి ఇప్పుడు మనము ఈ విజ్ఞానపు జ్యోతిని వెలిగించుకొని మరి చదువు సంఘంలో కానీ తెలివితేటల్లో కానీ రాజ్యాధికారంలో కానీ అన్నీ కూడా రావడానికి మహాత్మా జ్యోతిరావు గారు పూలే గారు మొదటి ఆజ్యుడని మరి ఈరోజు గుర్తెరిగి వారి యొక్క వర్తంతి సందర్భంగా వారి ఘనమైనటువంటి నివారణలు అర్పిస్తూ వారికి శ్రీ ఖాత్రి వడ్డెల సంఘం బీజీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివారణ అర్పించడం జరిగింది మరి బీజీ సంక్షేమ సంఘం తరఫున మా పట్టణాధ్యక్షుడు అశోక్ గారి ఆధ్వర్యంలో ఖాద్రి వడ్డెల సంక్షేమ సంఘం తరఫున మా అధ్యక్షుడు బాబా గంగయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి కూడా వేరు వేరున ధన్యవాదాలు తెలియజేస్తాం बोले हमारा है महात्मा ज्योतिरा बोले हमारा है हमारा है महात्मा ज्योतिरा बोले हमारा है किला एक किताबी माया कि